ఈ సభకు ఇచ్చేసిన మిత్రులకి, శ్రీశ్రీ అభిమానులకి, ఎక్సరే అభిమానులకి, సాహిత్య అభిమానులకి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పదవ అవార్డు, ఎక్సరే శ్రీశ్రీ పదవ అవార్డు తీసుకోవడానికి, లేదంటే దాన్ని మేము ప్రదానం చేయడానికి ఇచ్చేసిన భరద్వాజ గారికి ముందుగా ధన్యవాదాలు. అట్లాగే ఎక్సరే గురించి కానీ, శ్రీశ్రీ గురించి కానీ, అసలు సాహిత్య ఉద్యమం గురించి కానీ చక్కగా వివరించిన మండలి బుద్ధప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు. ఎక్సరే సాహిత్య సేవ సాంస్కృతిక ఎక్సరే సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ అయినా సాహిత్యంలో ఎందరో ఉద్దండులు ఉన్నా అది శ్రీశ్రీకి ప్రత్యేకంగా శ్రీశ్రీతో ప్రేరితమై అట్లాగే శ్రీశ్రీ సాహిత్యాన్ని కానీ శ్రీశ్రీ విగ్రహాన్ని పెట్టి విజయవాడ నగరం నడిబొడ్డున సోదర సాహితీ సంస్థలతో ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం కూడా ఎక్సరే చేస్తున్న చాలా గొప్ప కృషి. అదే కాకుండా పది సంవత్సరాల నుంచి ప్రతి ఏటా ఎక్సరే శ్రీశ్రీ అవార్డు సినిమా ప్రముఖులకి, వామపక్ష భావాలు కలిగిన సినిమా ప్రముఖులకి ఇవ్వడం కూడా ఎక్సరే చేస్తున్న గొప్ప కృషిలో ఒకటి. ఆ రెండు చాలు ఆయనతో శ్రీశ్రీ సాహిత్యనిధి కలిసి పనిచేయడానికి ముందుకు రావడానికి ముఖ్య కారణం. అందుకు చాలా సంతోషిస్తున్నాను. ఎక్సరే సంస్థకి, ఎక్సరే సంస్థ ప్రధాన నిర్వాహకుడు కొల్లూరికి ముందుగా నా నమస్సులు. ఇకపోతే మహాకవి శ్రీశ్రీ నలభై రెండవ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ తమ్మారెడ్డి భరద్వాజ గారికి ఎక్సరే శ్రీశ్రీ రెండు వేల ఇరవై ఐదు అవార్డు ప్రదానం సభ ఇది. తమ్మారెడ్డి భరద్వాజ గారంటే నా దృష్టిలో ఒక సంచలన చరిత చిత్రం. చరిత చిత్రం అనేది ఆయన బ్యానరు. ఆయన్ని సంచలన చరిత చిత్రంగా మనం అభివర్ణించుకోవచ్చు. కమ్యూనిస్టు కుటుంబ నేపథ్యం, కమ్యూనిస్టు కుటుంబ నేపథ్యం, శ్రమైక జీవన సౌందర్యం, కమ్యూనిస్టు కుటుంబ నేపథ్యం, శ్రమైక జీవన సౌందర్య సేద్యం, సినిమా పలు శ్రమ సమస్యలకు, పరిశ్రమ సమస్యలకు కాదు, సినిమా పలు శ్రమ సమస్యలకు భరద్వాజ ఒక ఎరుపు వైద్యం.
ఎక్సరే శ్రీశ్రీ పురస్కార గ్రహీత కామ్రేడ్ తమ్మారెడ్డి భరద్వాజ గారికి అభినందన జేజేలు. నిజానికి నేనిప్పుడు చాలా సంతృప్తిగా ఉన్నాను. ఉద్యోగం వదిలి వచ్చేసాననే ఫీలింగ్ కానీ నాకెప్పుడూ రాలేదు. ప్రజలు నన్ను, నా బ్యానర్ను ఆదరించారు. ఉద్యోగస్తుడిగా ఉన్న సంతృప్తి కన్నా ఈ సంతృప్తి నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. జన పురస్కారం అందుకున్న దర్శక సంస్కారం, ఎక్సరే శ్రీశ్రీ పురస్కారం అందుకుంటున్న శ్రీ ప్రముఖ దర్శకుడు అన్నది మరొక విషయం. నాన్న అన్నల వృత్తుల సవ్యసాచి అంతకు మించిన దర్శకుడు కామ్రేడ్ తమ్మారెడ్డి.
ఆయన ఉపన్యాసం ఎప్పుడో.
ముందుగా శ్రీశ్రీ గారి అవార్డుకి నేను అర్హుడు అంటే మామూలుగా అయితే ఏదో రోజు ఎవరో పిలుస్తారు, ఎవరో ఒకటి ఏదో ఒక షీల్డ్ ఇస్తారు, అది అవార్డు అనుకుని వెళ్ళిపోతాం, అది ఒకసారి వదిలేసి వెళ్ళిపోతాం, ఇలా రకరకాలు చేస్తాం. శ్రీశ్రీ గారు అనగానే నేను అసలు ఏంటి అవార్డు, ఇవాళ రెండింటికి అప్పుడు ఫోన్ చేశాను నేను, సార్ మా ఊళ్ళో వర్షం పడుతుంది, ఏదైనా అవకాశం ఉందా ఎగ్గొడతానికి అని అడిగితే, అడిగితే సార్ మీకు అవార్డు అండి అన్నారు, మీకు ఇన్విటేషన్ పంపించాను చూడలేదన్నారు. ఏమో సార్ ఆ రోజు మీరు పిలిచారు, రెండు నెలల నుంచి చెప్తున్నారు, రమ్మంటున్నారు, వస్తానంటున్నాను, శ్రీశ్రీ గారి మీద అభిమానం కొద్దీ అసలు ఫంక్షన్ ఏంటో కూడా నాకు తెలియదు అన్న. మీకేనండి అవార్డు ఇచ్చేది, మీరు రావాలి, బుద్ధప్రసాద్ గారు కూడా అడిగారు, ఇది భయపెట్టారు, బుద్ధప్రసాద్ గారి పేరు చెప్తే తప్పదు కదా, సరే లేదు నేను బయలుదేరి వస్తున్నానని చెప్పి అక్కడి నుంచి వచ్చాం అన్నమాట. అయితే ఎందుకు అర్హత లేదంటున్నానంటే అసలు నాకు శ్రీశ్రీ గారితో పరిచయం ఏంటో ముందు మొదలెడతాను. నేను స్కూల్ కాలేజ్లో బిగినింగ్ కాలేజ్ కూడా లేదు, స్కూల్లోనే ఉన్నప్పుడు సిక్స్టీస్లో, late sixties early sixties communist పార్టీలు విడిపోయినప్పుడు ఏఐఎస్ఎఫ్ కాన్ఫరెన్స్కి శ్రీశ్రీ గారిని గెస్ట్గా పిలిచారు. చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది శ్రీశ్రీ గారికి, నాకు కూడా. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్సే బ్యాడ్ ఎక్స్పీరియన్స్. శ్రీశ్రీ గారు ఆ రోజు మహాప్రస్థానం ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చదివారు మొత్తం. అది ఎంత అద్భుతంగా ఉందో నాకు అసలు ఒక్క మాట కూడా అర్థం కాలేదు, అది వేరే సంగతి. కానీ ఆయన సౌండింగ్ మాత్రం అదిరిపోయింది. అంటే మహాప్రస్థానం తెలుగు ఎలా ఎంత సౌండింగ్ అద్భుతంగా ఉంటుందో ఇంగ్లీష్కు అంతకంటే అద్భుతంగా చేశారు ఆయన ట్రాన్స్లేషన్. ఆ తర్వాత నేను వెళ్ళి మహాప్రస్థానం చదవటం మొదలెట్టాను. ఆయన పదండి ముందుకు పదండి తోస్తున్నారు, వస్తున్నాయి వస్తున్నాయి రథచక్రాలు అన్నారు, ఏది ధర్మం ఏది న్యాయం అన్నారు. అని నాకు సౌండ్ బాగుంది కానీ ఆ వయసు పెద్దగా అర్థం చేసుకునే వయసు కాదు, బట్ బాగుంది. అందులో ఫ్యామిలీ అంతా కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి శ్రీశ్రీ గారి ముందు అసలు ఉద్వేగభరితంగా ఉంది అని అనుకున్నాను. అయితే ఒక సినిమాలో ఆయన పాట రాశారు, ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందనందన. ఈ రెండు మాటలు నాకు అర్థమైంది, కమ్యూనిస్టులు అంటే ఇది, అందరూ బాగుండాలి అనుకున్న వాడే కమ్యూనిస్టు అనేది నాకు అప్పుడు అర్థమైంది. నేను ఆ రోజుకి ఈ రోజుకి నమ్మేది ఆ మాట ఒకటే.
సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంట్లో కమ్యూనిస్టులు దేశద్రోహుల కింద చలామణి అవుతున్నారు అనుకోండి, అది వేరే సంగతి. బట్ వాళ్ళు అర్థం చేసుకున్న కమ్యూనిస్టులు ఎవరో నాకు తెలియదు. నా ఉద్దేశంలో కమ్యూనిస్టులు నేను పెరిగిన వాతావరణంలో కానీ, మా తల్లిదండ్రులు చెప్పింది కానీ, నాతో పాటు మమ్మల్ని పెంచిన తమ్మారెడ్డి సత్యనారాయణ గారు కానీ, లేకపోతే చండ్ర రాజేశ్వరరావు గారు కానీ, పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, వీళ్ళందరి మధ్య పెరిగాం. వాళ్ళందరూ మాకు చెప్పింది ఎప్పుడూ ఇట్లాంటి రాజకీయాలు చెప్పాల, అందరూ బాగుండాలనే చెప్పారు మాకు, అంతే నాకు అర్థమైంది. సో అలాంటి వాతావరణంలో పెరిగినాక ఈ ఫస్ట్ టైము ఈ కొట్టుకున్నారు ఆ రోజు ఏఐఎస్ఎఫ్ రెండుగా చీలిపోయిన రోజే. ఈయన సైటేషన్ అయిపోయిన తర్వాత ఈ యువకులంతా కలిసి కొట్టుకుని ఏఐఎస్ఎఫ్ అప్పుడే సిపిఐ సిపిఎం అయిపోయింది, రెండు వర్గాలుగా చీలిపోయి కుర్చీలతో కొట్టుకున్నారు. ఆయన పెద్ద ఆయన పిలిచి ఆయన ముందు కొట్టుకుంటే ఆయన మనసు ఎంత బాధపడిందో తెలియదు. తర్వాత ఆయన విరసం సెపరేట్ ఇది కూడా పెట్టి ఆయన కూడా చేశారు. సో అలాంటి ఫస్ట్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత నేను సినిమా తీస్తున్నప్పుడు ఇద్దరు కిలాడీలు సినిమాకి ఆయనతో పాట రాయించాను ఒకటి. ఆయనకన్నాను, గురుగారు ఇక్కడ నా సిచ్యువేషన్ ఏంటంటే దేవుడుని రెస్ట్ తీసుకోమని నేను తొమ్మిది పది అవతారాలు ఎత్తాడు, అవతారాలు ఎత్తి అలసిపోయారు, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్తే బాగుంటుంది అంటే ఆయన అప్పుడు రాశారు, దేవుడు కాదు మహానుభావుడు కాదు, అవతారాలు ఎత్తి ఎత్తి అలిసి అలిసి అలసిపోయారు అని చెప్పి మొదలెట్టారు ఆ పాట రాసి. ఆ బాగుంది గురుగారు అని చెప్పాను. అలా రాసి ఆ పాట రాసిన తర్వాత ఆ సినిమా చాలా కష్టాల్లో తీసాను. సినిమాకు రూపాయి డబ్బులు లేని పరిస్థితుల్లో ఓ రోజు ఆయన నడుస్తూ వచ్చారు ఆఫీస్కి. వచ్చి, భరద్వాజ డబ్బులు ఏమైనా ఉన్నాయా ఇస్తావా అని. పాటకు డబ్బులు ఇచ్చానో లేదో గుర్తులేదు నాకు, ఇచ్చినా ఇవ్వకపోయినా అసలు మా శ్రీశ్రీ అంతటా ఆయన ఆఫీస్కి వచ్చి డబ్బులు అని అడిగితే ఇవ్వలేని పరిస్థితి నాది. జేబులో మూడు వందల రూపాయలు ఉన్నాయి, మూడు వందల రూపాయలు ఇచ్చాను. ఆ రోజుకి ఆయన మూడు వందల రూపాయలు ఆయనకు సరిపోతాయా సరిపోవా నాకు తెలీదు, నా దగ్గర అంతకంటే లేవు. అంటే ఈ రోజు కూడా నాకు సిగ్గుతో శ్రీశ్రీ గారు అంతటా ఆయన్ని నేను అవసరానికి ఆదుకోలేని పరిస్థితిలో ఉండిపోయాను అనేది నాకు ఎప్పుడూ బాధపడతాను ఉంటాను. సో అలా రెండు ఎక్స్పీరియన్సెస్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఆయనతో. అలాంటి వాడికి ఈ అవార్డు నాకు ఎంతవరకు అవసరం అర్హత ఉంటుంది. ఆయన సరిగ్గా గౌరవించుకోలేని నేను ఎలా అర్హుణ్ణి అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే రెండేళ్ల కింద మూడేళ్ల కింద లలిత్ అనే కుర్రాడు రాశారు, ఇందాక సైటేషన్లో చెప్పాను. అది ఒకసారి వినిపిస్తాను, నేను ఎక్కువసేపు మాట్లాడతాను కంటే అది వినిపిస్తే నా బాధ ఏంటో మీకు అర్థమైపోతుందని ఒకసారి వినిపిస్తాను వినండి.
కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో. ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే, తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన కాస్త కష్టానికి తల వంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏదీ ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుంది, ఆ నెత్తురుతో సహా. ఏది ఏది ఆగిపోవటానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన మానసిక బాధల సంకెళ్ళను తెంచేసుకో. పడ్డ చోటు నుండే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపును చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలి. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయక ముందే వెలుగులోకి వచ్చేయి. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో. చదివితే ఇవి పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు. దగ్గర దగ్గర వెళ్ళింది అంటే ముప్పై లక్షల మంది దాన్ని చూశారంటే ఇంకెంతమంది చూశారో తెలియదు. చాలామంది శ్రీశ్రీ గారిది మహాప్రస్థానంలో ఒకరోజు నాకు కూడా తెలియకుండా ఎవరో ఫోన్ చేశారు. మన విజయ్ కుమార్, ఎంఎస్సి విజయ్ కుమార్ ఎవరో ఫోన్ చేశారు. ఫోన్ చేసి శ్రీశ్రీ గారిది కాదు కదండి అన్నారు. ఏ ఎవరు చెప్పారు, మహాప్రస్థానంలో ఉందో లేదు అన్నారు. కాదు కాదు లేదండి అన్నారు. అన్నాక అప్పుడు నేను చేస్తే ఎవరో లలిత్ అని అతను రాశాడు. అప్పుడు ఆయన తీసుకొచ్చి ఆయనతో ఇంటర్వ్యూ చేసి ఆయనతో చేసి మళ్ళీ టైటిల్ కార్డ్స్లో చేసాం అనమాట. సో అలా చేసాము. శ్రీశ్రీ గారు ఆయన అనుకున్నదే. ఈ కుర్రాడు ఎవరో కానీ పాపం నాకు తెలియదు, అతను అతను అద్భుతంగా శ్రీశ్రీ గారిని మరిపించేటట్టు రాశాడు. సో ఆయనకి నేను నివాళులు అర్పించడం అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఆ ఆ బాధ అంతా నాదే. అతను రాత రాత అతనిది, బాధ నాది. Thank you very much.
గారి బాధ అంతా.
నాకు ఈ అవార్డు ఇచ్చిన ఈ ఎక్సరే సంస్థ వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. చాలా ఎక్కువ బాధ్యత పెట్టారు. నేను ఎప్పుడూ ఇంత బరువు అనుకోలేదు. అంటే నాకు ఎవరు అని సార్ రోజు ఎవరో ఒకరు పిలిచి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు, శాలువా కప్పుతారు, ఒక షీల్డ్ ఇస్తారు. బట్ ఈ షీల్డ్ బరువు చాలా ఎక్కువ అని ఇప్పుడే అర్థమైంది. Thank you very much.
Thank you sir Bharadwaj ఆ విషయాల్ని, మీ యొక్క పరిస్థితుల్ని, సినిమా ఇండస్ట్రీని తెలియజేస్తే బాగుండేది. కానీ మీరు ఇతర విషయాలకు వెళ్లకుండా నా మీద బరువు పెట్టారు అంటంలోనే మాకు సంతోషం వేసింది. బరువు కాదండి, మీకు ఎప్పటి నుంచో బరువులు మోయటం అలవాటు మీకు, మాకు తెలుసు ఆ విషయం. మరి ఈ జిల్లా ఆయన ఎక్కడ వాడో కాదండి, మన కృష్ణా జిల్లా ముదినేపల్లి దగ్గర ఒక విలేజ్లో పుట్టినటువంటి వ్యక్తి ఆయన. ఈ జిల్లా వ్యక్తిగా మరి ఈరోజు ఈ జిల్లా వ్యక్తిగా మేము అవార్డు ఇవ్వలేదు. ఆయన ఆయన చిత్రాలు, ఆయన భావజాలం, ఆయన ప్రజానాట్య మండలి, ఆయన యొక్క కమిట్మెంటు, ఆయన కమ్యూనిజం, అట్లాంటి విషయాలు స్పందించి బుద్ధప్రసాద్ గారు, అశోక్ కుమార్ గారు, మేమంతా కలిపి వారికి ఈ అవార్డు ఇవ్వటం బాగుంటుందని తలిచాం. మరి ఇప్పుడు ఒక్కసారి మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఒక్క గ్రూప్ ఫోటో అడుగుతున్నారు వారితోటి. ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అంతా ఇక్కడ స్టేజ్ మీద కవిత నాలుగు లైన్లు. ఎక్సరే అంటే లక్షల గుండెల్లో రగిలే మంటని కవి ఎక్సరే తీసి హృదయం డార్క్ రూమ్లో డెవలప్ చేసి ఈ సమాజం ఆల్బంలో అంటించేవాడి కవి అని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాశాను నేను. ఆ పేరు మీదే సంస్థ, ఆ పేరు మీదే పత్రిక. Thank you sir, thank you. ఈ సభా కార్యక్రమానికి ముందు ఏమండి, ఎవరు పట్టించుకోరా, ఇంకోటి ఎవరా?
పాప మన సమావేశ అనంతరం నృత్య ప్రదర్శన చేస్తుంది.
ఈ సంస్థకు విజయానికి సహకరించే స్పాన్సర్స్ లిస్టు రాజు మన రవికిరణ్ గారు చదువుతారు. త్వరగా త్వరగా చదవాల్సింది కోరుతున్నాను. తర్వాత సహకరించిన వాళ్ళు కూడా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీమతి వాడపల్లి కృష్ణకుమారి గారు, కె కనకదుర్గ గారు, డాక్టర్ కేఆర్జి శేష్ కుమార్ గారు, లయన్
ఏమంటే ఆ జ్ఞాపికల్ని వస్తున్నాయి, ఇప్పండి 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 కండవ.
డాక్టర్ కేఆర్జి శేష్ కుమార్ గారు, లయన్ కంచర్ల శశికళ గారు, శ్రీమతి వాడవల్లి కృష్ణ కుమారి గారు,
ఏమండి వచ్చారండి అందరూ? పేర్లు అయిపోయా? పేర్లు అయిపోయాయి, చదవండి.
శ్రీమతి వాడవల్లి కృష్ణకుమారి గారు,
మార్చండి, తర్వాత ఇచ్చేసండి.
సార్ చదవండి సార్.
సహకారం అందించిన వారు శ్రీ బి ఆంజనేయ రాజు గారు.
తర్వాత మాట్లాడతారు. ఆయన సహకారం అందించిన వాళ్ళకి ఏమండి, సహకారం అందించిన వాళ్ళకి ఎవరా? పేర్లు చదవండి సార్, పేర్లు చదవండి.
ఆంజనేయ రాజు గారు, కనకవల్లి గారు, పురాణం రాజేశ్వర శర్మ గారు, సామినేని శైలజ గారు, సిహెచ్ అన్నామణి గారు, గోపు రాము గారు, డి శ్రీవల్లి, నాగమల్లిక గారు, రహీమా, కె ఫణికుమార్, మంటాడ నాంచారయ్య, అబ్దుల్ రషీద్, గంటెడి సుజాత, డి వికసిత, తాళాబత్తుల ధనలక్ష్మి, మండపాక కనక మహాలక్ష్మి, పసుపులేటి శ్రీనివాసరావు.
మా మిస్సెస్ అండి, Padmavathi college lecturer physics physics. ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నారండి? రండి, అటు రండి. అయిపోయినా అమ్మాయి తీసుకున్నా మహాలక్ష్మి. ఇప్పుడు మహాలక్ష్మి గారు
మేడం గారు లోపల, మేడం గారు చూడరు.
రండి సార్. పేర్లు చదవడానికి కూడా ఎంతసేపు చేస్తారా సార్? తీసుకున్నారా? రండి. ధనలక్ష్మి గారు, మహాలక్ష్మి గారు,
ఫోటో తీసుకుందరు కానీ తీశారు సార్, తీశారు.
మహాలక్ష్మి గారు ఇవ్వండి.
ధీరజ్, ధీరజ్ గారు,
అది అయిపోయా అయిపోయా
విక్కీ,
సార్? ఒకసారి
Vicky
thank you sir, thank you very much. ఏమంటే ఒక్క నిమిషం, ఆ అమ్మాయి లేటుగా వచ్చింది. ఒక చిన్న నృత్య ప్రదర్శన చూసి మనం
నుంచో.
మదగం తలుప్త మధుపవ్యలోల గండస్థలం దంతాఘాత విదారి తారి రుధిరైః సింధూర శోభాకరం వందే వందే శైలసుతాసుతం గణపతి సిద్ధిప్రదం కామదం.
జం జం తనన జం జం తనన తకుందరి కిటక కుందరి. జం జం తనన జం జం తనన తకుందరి కిటక కుందరి. జం జం తనన జం జం తనన తకుందరి కిటక కుందరి.